నమస్తే, YSM NEWS కు స్వాగతం. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ రోజు కావలి మండలం నందెమ్మపురం గ్రామం నుంచి మొదటి రోజు కార్యకర్తలతో ప్రచారం మొదలుపెట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో బీద మస్తాన్ రావు, నందెమ్మపురం సర్పంచ్ కందుకూరి పరిశీలకులు సుకుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మహేంద్ర యాదవ్ పాల్గొన్నారు.
మొట్టమొదటిసారి మాట్లాడడం ఇది ప్రతాపన్నకి గడిచిన మూడు ఎన్నికల్లో కూడా ఇది ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ సాంప్రదాయాన్ని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కొనసాగుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు గౌరవ శాసనసభ్యులు పెద్దలు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు రాజ్యసభ సభ్యులు మనందరి ప్రీతమ నాయకుడు, వారి అందరినీ కూడా హక్కును చేర్చుకుంటారని దానికి ఇది నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అటుపక్క తెలుగుదేశం పార్టీలో పద్నాలుగులో ఒకరు, పంతొమ్మిదిలో ఒకరు, ఇరవై నాలుగులో ఒకరు పోటీ చేసినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్క ప్రతాప్ కుమార్ రెడ్డి గారే ఎదుర్కొంటారు, ఎవరినైనా ఎదుర్కొంటారు, విజయం సాధిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయింది. కాసుకో కాసుకో అంటావు కదా కావ్య కృష్ణారెడ్డి, ఈ రోజు నుంచి కాసుకో, నీకు భరతం పట్టే రోజు అతి త్వరలోనే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాదు, ఈ ప్రాంతంలో డబ్బు సంపాదించుకునే ఆశతో వచ్చినటువంటి వాడివి నువ్వు. ఇక్కడ ఏదో మత్స్యకారికి నువ్వేదో హార్బర్ కట్టావంటావు, నువ్వు డబ్బు సంపాదించుకునే దానికి హార్బర్ కట్టావు. హార్బర్ తెచ్చింది మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తెచ్చారు. నువ్వేదో నువ్వే నువ్వేదో నేనేదో మత్స్యకారుల కోసం, వారి ఔన్నత్యాల కోసం, వారి కోసం నేను ఏదో హార్బర్ కట్టాను. నువ్వు డబ్బు సంపాదించుకున్న దానికి సబ్ కాంట్రాక్ట్ పొందినటువంటి వాడివే నువ్వు. నువ్వు మమ్మల్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడానికి వచ్చినటువంటి వాడివి. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నువ్వు గెలిచి మా మీద పెత్తనం చేయాలనుకుంటావు. నీ పెత్తనం, నీ ఆటలు ఇక సాగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ మంచి మనసున్నటువంటి పెద్దలు గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పెద్దలు మనందరికీ ప్రీతమ నాయకులు వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తారు. వేణుంబాక విజయసాయిరెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి. వారే మన ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసేదానికి మన నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాకి వారు పార్లమెంటుగా సభ్యులుగా వస్తున్నారు. వారికి కూడా ఆశీస్సు అందించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కొండూరు అనిల్ బాబుని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంతా కూడా విచ్చేస్తున్నారు. కోడు ఉన్నందువల్ల దేవుని గుడి కూడా రాకుండా ఈరోజు మీ అందరి ఆశీస్సుల కోసం విచ్చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి మమ్మల్ని ఇట సాధారణంగా ఆహ్వానించిన గ్రామ ప్రజలకు, ముఖ్యంగా మా కాపులకు, పెద్దలకు, గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈరోజు నాతో పాటు నడిచిన సిద్ధమా సిద్ధమా ఏమ్మా సిద్ధమా, thank you thank you. ఈరోజు జగనన్న మీకు ముఖ్యమంత్రి కావాలి, మన రామాయపట్నం అభివృద్ధి చెందాలి, ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ మళ్ళా మీ అందరి ఆశీస్సులతోటి రాబోయే ఎన్నికలు మంచి మెజార్టీ తోటి ఈ గ్రామం నుంచి ప్రతి సంవత్సరం నేను ప్రతిసారి కూడా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ప్రతిసారి కూడా నాకు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా స్థానికుడు నెల్లూరు జిల్లా వాసి ఇక్కడే చదువుకున్న మన వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఇందాక పిఎంఆర్ గారు చెప్పారు, జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయన ముక్కు సూటి మంచి ఏదైనా చెప్పారంటే జగనన్న ఏ విధంగా చేస్తాడో అదే విధంగా విజయసాయన కూడా చేస్తాడు, మన ప్రాంతం అభివృద్ధి చేస్తాడు. అటువంటి వారిని మనం గతంలో రాజమోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మూడు లక్షల పైచీలకు మెజార్టీ ఇచ్చామో అదేవిధంగా మనం కూడా విజయసాయన్నకి అత్యంత మెజార్టీ రికార్డు స్థాయిలో ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ప్రజలకి, నందిమ్మపురం మా అక్క చెల్లెమ్మలకి, అవ్వాతాతలకి, అన్నా తమ్ములకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా? Thank you. Song పెట్టు. మీ అందరి ప్రీతి పాత్రుడు, మీరు ఒకడు ఎప్పుడు కూడా మీకు మంచి చేయాలని పరితపించే వ్యక్తి, మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న బీద మస్తానని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
எல்லாருக்கும் வணக்கம். எல்லாம் நல்லா இருக்கீங்களா? ఓకే, நல்லது. సో ఈరోజు కావలి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మన చెన్నాయిపాలెం నందెమ్మపురం నందెమ్మ దేవతకి మేము అందరం కలిపి కూడా మీ యొక్క సమక్షంలో పూజలు చేసి మొట్టమొదటిగా మన గ్రామానికే మీ యొక్క ఆశీస్సులు పొందడానికి విచ్చేసిన సందర్భం మీరందరూ కూడా చూపిన ఆదరణకి, స్వాగతానికి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ కాపులు, గ్రామ నాయకులు, ఈ మండల నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా మన మత్స్యకారులకి మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో మన జగనన్న నాయకత్వంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి సందర్భంలో నేను కూడా గతంలో వేరే పార్టీలో పోటీ చేసి మీ అందరి ఆశీస్సుతో ఎమ్మెల్యే, మొన్న కూడా ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు జగనన్న చేసేటువంటి ఈ బీసీలకి ప్రత్యేకించి మత్స్యకారులకు అందరూ కూడా చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితున్నాయి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన సందర్భంగా మన బీసీ సమాజ వర్గానికి చెందినటువంటి నాకు జగనన్న పార్లమెంటులో రాజ్యసభ ఎంపీగా కూడా మీ అందరి ఆశీస్సులతో ఇవ్వడం జరిగింది. నేను కూడా నా వంతుగా మన మత్స్యకార గ్రామాల్లో ఎంతో ప్రేమించేటువంటి మీ బిఎంఆర్ నేను ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మనందరం కూడా గెలిపించుకుంటే, నేను మన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీగా మా చిన్ననాటి మిత్రుడు శ్రీ విజయసాయి రెడ్డి గారు, మన అందరూ కోరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత అంత స్థాయిలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటు పోటీ చేస్తున్నారు. ఆయన వీళ్ళిద్దరిని కూడా మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందువలంటే రేపు ప్రతాప్ రెడ్డి గారు, నేను, అదే విజయసాయి రెడ్డి గారు ఎంపీ గారు కలిసికట్టుగా ఈ తీర ప్రాంతం ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతం, మనం ఖచ్చితంగా జగనన్న ఆశీస్సులతో అభివృద్ధి చేసుకుంటాం. మీరు చూస్తున్నారు మన మత్స్యకారులకి ఎంత ప్రాధాన్యత. పక్కనే ఉన్నటువంటి సోదరుడు కొండూరు అనిల్ బాబు కూడా రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ గా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మత్స్యకారులకి ఒక మంత్రి సీదిరి అప్పలరాజు గారికి మంత్రి ఇచ్చారు. అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారికి ఎంపీగా రాజ్యసభకి ఇచ్చారు. ఈ విధంగా మన మత్స్యకారులకి ఎంతో పెద్దపీట వేసినటువంటి పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి రాబోయే రోజులు మేము అందరం కలిపి మన తీర ప్రాంతాలు ప్రత్యేకంగా మనం అభివృద్ధి చేసుకుంటామని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మీరే చూస్తున్నారు. ఇప్పుడు యాభై సంవత్సరాలకే మన మత్స్యకారులకు పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది, అందరికీ అరవై సంవత్సరాలకి ఇస్తే. అదేవిధంగా మనకి సముద్ర వేటకు పోయి ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే గతంలో ఐదు లక్షలు ఇచ్చేది ఇప్పుడు పది లక్షలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఐదు వేల రూపాయలు వేట నిషేధ సమానం ఇచ్చేది నాలుగు వేలు, ఇప్పుడు పదివేలు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అక్క చెల్లెళ్ళకి కానీ అన్నదమ్ములకు కానీ ప్రత్యేకించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంగా మీరు ఇప్పటికే రెండు సార్లు ప్రతాప్ రెడ్డి గారిని మన ఎమ్మెల్యేగా మీరు అందరూ కూడా మీ ఆశీస్సుతో గెలిపించడం జరిగింది. రేపు మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే జగనన్న ఆశలతో ఇంకా కూడా పెద్ద స్థానానికి ఆయన రాబోతున్నాడు. మన అందరం కలిసికట్టుగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం.